పార్టీ ఈ ఉద్యమానికి తీరని లోటుగా భావిస్తూ కామ్రేడ్ యాదగిరి యుగేంద్ర అన్నకు వినమ్రంగా విప్లవ జోహార్లు అర్పిస్తూ, తను అనుసరించినటువంటి మార్గము ఏదైతే ఉందో తాడిత పీడిత ప్రజల కోసం అహర్నిశలు శ్రమించి కొనసాగుతున్నటువంటి గోదావరి ప్రతిఘటన ఉద్యమంలో తన వంతు సహకారాన్ని అందించినటువంటి కామ్రేడ్ యాదగిరి యుగేంద్రన్న ఆశయాల్ని మనమంతా కూడా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత నేడు ఎంతైనా ఉందని చెప్పేసి చివరిగా కామ్రేడు యుగేంద్రన్న సంతాప కార్యక్రమాన్ని ఈ యొక్క పార్టీ కార్యాలయం ముందు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సంతాప సభకు కూడా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ప్రజలు కూడా పాల్గొని ఉన్నారు. కాబట్టి సమయభావాన్ని దృష్టిలో పెట్టుకొని సంతాప.